Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరింది అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరుడుగా ఉండేవాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వల్లభనేని వంశీ గారిపై కేసులు పెట్టింది, జైలుకు పంపించింది. అయితే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వల్లభనేని వంశీ గారు నారా చంద్రబాబు గారిపై, ఆయన సతీమణి భువనేశ్వరి గారిపై, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారిపై అనేక వ్యక్తిగత దూషణలు చేశాడు. ఆయన చేసిన వ్యాఖ్యలను చాలామంది వ్యతిరేకించారు. మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారి కుటుంబంపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. చంద్రబాబు గారు రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నాయకుడు. వల్లభనేని వంశీ లాంటి నాయకులని ఎందరినో చంద్రబాబు గారు ఎమ్మెల్యేలుగా చేశాడు, మంత్రి పదవులు ఇచ్చాడు. అలాంటి రాజకీయ నాయకుడి కుటుంబంపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం అన్నది పద్ధతి కాదు అని చాలామంది రాజకీయ నాయకులు వ్యతిరేకించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎలాగైనా వల్లభనేని వంశీని జైల్లో వేయాలని భావించింది. అధికారంలోకి రాగానే వల్లభనేని వంశీపై కేసులు పెట్టి జైలుకు పంపించారు. అయితే ఇక్కడ ఎందుకు కక్ష సాధింపు పరాకాష్ఠకి చేరింది అని చెప్తున్నామంటే, వల్లభనేని వంశీ గారిపై మూడు కేసులు పెట్టారు. మూడు కేసుల్లో ఆయన దాదాపు మూడు నెలలు జైల్లో ఉన్నారు. అయితే చివరికి ఆయనకు కేసుల్లో బెయిల్ వచ్చే సమయంలో మళ్ళీ ఆయనపై రెండు కేసులు పెట్టి జైలుకు పంపించారు. ముందుగా మూడు కేసులు పెట్టారు, తర్వాత బెయిల్ వచ్చే సమయంలో మళ్ళీ కేసులు పెట్టారంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు వల్లభనేని వంశీ గారిపై ఎంత కోపంతో ఉన్నారో తెలుస్తుంది. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే, కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరడం వలన వల్లభనేని వంశీ గారికి సానుభూతి పెరుగుతుంది. ఎందుకంటే వల్లభనేని వంశీ గారు గతంలో అసభ్యకర వ్యాఖ్యలు చేయడం తప్పు, కానీ ఆయన చేసిన వ్యాఖ్యలకు మూడు నెలల పాటు జైలు జీవితం అనుభవించాడు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకంత కోపం తగ్గే విధంగా ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నాడు. దాదాపు ఇరవై కేజీలు బరువు తగ్గాడు. చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఇలాంటి సమయంలో ఆయనకు బెయిల్ వచ్చినా మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏదో ఒక రూపంలో ఆయనపై కేసులు పెడుతూ లోపలికి పంపిస్తుంది. ఆయన ఆరోగ్యం సరిగా లేకపోయినా ఆయనపై ఇంకా కేసులు పెట్టి జైలుకు పంపించడం అన్నది కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరింది అని చాలామంది చర్చించుకుంటున్నారు. ఆయన వ్యాఖ్యలు చేసినందుకు తెలుగుదేశం పార్టీ సరైన బుద్ధే చెప్పింది. దానిని ఎవరూ వ్యతిరేకించడం లేదు, దాని గురించి ఎవరూ మాట్లాడడం లేదు. అయితే కక్ష సాధింపు అనేది కొంతవరకే ఉండాలి, మితిమీరకూడదు. మితిమీరడం వలన అతనికి సానుభూతి పెరిగే అవకాశం లేకపోలేదు. ఆల్రెడీ వల్లభనేని వంశీ గారిపై ప్రజల్లో సానుభూతి వచ్చింది అనే ప్రచారం జరుగుతుంది. వల్లభనేని వంశీ గారిని చూసి భవిష్యత్తులో రాజకీయ నాయకులు పార్టీ అధినేతలపై కానీ లేదా ప్రతిపక్ష నాయకులపై కానీ ఇలా వ్యక్తిగతంగా దూషణలు చేస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో వల్లభనేని వంశీ ద్వారా రాజకీయ నాయకులందరికీ తెలిసింది. దాన్ని అందరూ సమర్థిస్తారు. కానీ ఇంకా ఎక్కువ రోజులు వల్లభనేని వంశీ గారిని జైల్లో పెట్టడం వలన తెలుగుదేశం పార్టీకి వచ్చే లాభం ఏంటి? ఆయనపై ఇంకా అనవసరంగా కేసులు పెడుతున్నారు. ఇలా తారాస్థాయికి కక్ష సాధింపు వెళ్ళేలా వేధించడం అనేది మంచి పద్ధతి కాదు అని కొంతమంది రాజకీయ నాయకులు చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. మొత్తానికైతే వల్లభనేని వంశీ గారి విషయంలో తెలుగుదేశం పార్టీకి ఇంకా కోపం తగ్గలేదు. ఆయన ఇంకా జైల్లో ఉండాలి, శిక్ష అనుభవించాలి అనే విధంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు. దీనివల్ల పార్టీకి ఎంతవరకు లాభం ఉంటుందో తెలియదు. కానీ ఎక్కువ రోజులు ఆయన జైల్లో ఉండి ఆరోగ్యంగా ఇబ్బంది పడితే ఖచ్చితంగా ప్రజల్లో వల్లభనేని వంశీ గారికి సానుభూతి పెరుగుతుంది, ఆల్రెడీ పెరిగింది అనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కక్ష సాధింపులు తారాస్థాయికి తీసుకెళ్లకుండా, వేధింపులు అద్దులు దాటకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఆ పార్టీకి అధినేతలకు నష్టం వస్తుంది, ప్రజల్లో వ్యతిరేకత పోయే అవకాశం లేకపోలేదు. ఇప్పటికైతే వల్లభనేని వంశీ గారి వీడియో చూసిన తర్వాత ఆయనపై ప్రజల్లో సానుభూతి పెరిగింది అనే ప్రచారం అయితే జరుగుతుంది.